సాధన. మనస్సు ప్రశాంతంగా ఉండుటకు రోజులో ఒక గంట పాటు అయినా మౌనము పాటించుట అలవాటు చేసుకోవాలి. దీని వలన మనసులో అలజడి క్రమక్రమంగా తగ్గుముఖం పడుతుంది. మౌనంగా ఉండటం అంటే నోరు మూసుకుని మాట్లాడకుండా ఉండడమని కాదు. కలియుగంలో మానవుని మనస్సు మిక్కిలి చంచలమైనది. క్షణమునకు ఎన్ని ఆలోచనలు చేస్తుందో చెప్పలేము. అటువంటి చంచలమైన మనస్సును ఒక గంట సేపు ఎట్టి ఆలోచనలు కోరికలు లేకుండా శూన్యముగా ఉంచుకోవడమే అసలైన మౌనము. అంతేగాని బయటికి నోరు తెరవకుండా మాట్లాడకుండా లోపల ఏవేవో ఆలోచనలు చేస్తుంటే అది మౌనము అనిపించుకోదు. కోరికలను కట్టాలి. ఆలోచనలు కోరికలు లేని మనస్సు సులభంగా భగవంతునిపై స్థిరమవుతుంది. ఈ సాధన ప్రతిరోజు చేస్తుంటే మనస్సు సులభంగా అదుపులోకి వస్తుంది. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా ప్రశాంతంగా ఉంటుంది. విచారము అనుగ్రహము. బ్రతికినంతకాలం ఈ మహాజ్ఞానం నాకు లభ్యం కాకపోయినా కనీసం మరణశయ్యపై ఉన్నప్పుడు కొన్ని క్షణాలైనా ఆ జ్ఞానకాంతులు నాపై ప్రసరించేట్టు అనుగ్రహించండి. మరణ సమయంలో ఏ భావం నిలిస్తే ఆ భావంతోనే వచ్చే జన్మ వస్తుందని. అయితే మరణ సమయంలో జ్ఞానం నిలవాలంటే ఇప్పుడే జ్ఞానం ఆరూఢం కావాలి. అట్లా కాకపోతే మృత్యు సమయంలో జ్ఞాన ఆలోచనలు రావు. నిజం ఆలోచిస్తే ఈ క్షణం ఎటువంటిదో మృత్యు క్షణము అటువంటిదే. కనుక మీరు ఆకాంక్షిస్తున్న ఆ జ్ఞానాన్ని ఇప్పుడే ఇక్కడే పొందేటట్లు ప్రయత్నించాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.